అలనాటి ప్రముఖ సినీ నటి బి సరోజాదేవి కన్నుమూశారు. బెంగళూరులో తన నివాసంలో బి సరోజాదేవి తుదిశ్వాస విడిచారు. తెలుగు, కన్నడ, తమిళ సినిమాల్లో సరోజాదేవి నటించి మెప్పించారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్తో నటించిన బి సరోజాదేవి 1969లో పద్మశ్రీ పురస్కారం, 1992లో పద్మభూషణ్ అందుకున్నారు. నటి సరోజాదేవి మృతికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ ఫోన్ లైన్లో అందిస్తారు. సతీష్, నటి సరోజాదేవి మృతికి సంబంధించి వివరాలేంటి?
ఆనాటి తరం నటీ నటుల్లో ఒక్కొక్కరిగా చిత్రసీమను విడిచి వెళ్తున్నారు. ఈ క్రమంలోనే సుప్రసిద్ధ దక్షిణ భారతదేశ చలనచిత్ర పరిశ్రమలో పద్మభూషణ్ అవార్డు గ్రహించినటువంటి సీనియర్ నటి సరోజిని దేవి బెంగళూరులోని తన నివాసంలో కన్నుమూశారు. అనేక తెలుగు, కన్నడ, తమిళ సినిమాల్లో నటించినటువంటి సరోజినీదేవి 87 ఏళ్ల వయసులో వయోభారంతో తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. దాదాపు 4 భాషల్లో 180 పైగా చిత్రాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు సరోజినీ దేవి. ఇటు మహాకవి కాళిదాసు అనే చిత్రంతో కన్నడ సినిమాలో అరంగేట్రం చేసినటువంటి సరోజినీ దేవి ఆ తర్వాత ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్ లాంటి అగ్ర హీరోల సరసన జోడీగా నటించి ఎన్నో మంచి చిత్రాల్లో నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగు విషయానికి వస్తే పాండురంగ మహాత్యం, భూ కైలాస్, పెళ్లి సందడి, పెళ్లి కానుక, సీతారామ కళ్యాణం, జగదేక వీరుని కథ, శ్రీకృష్ణ అర్జున యుద్ధం, అదేవిధంగా శకుంతల, భాగ్య విజయం అనేది, పండంటి కాపురం, యమధర్మరాజు, అల్లుదిద్దిన కాపురం, ఇలా తెలుగు సినిమాల ద్వారా తెలుగు చిత్ర పరిశ్రమకు కన్నడ పరిచయం అయి మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి సరోజినీ దేవి 1900 పద్మభూషణ్ పురస్కారాన్ని, అదేవిధంగా ఎన్టీఆర్ పురస్కారాన్ని కూడా అందుకుని తన సేవలకు సంబంధించి ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించారు. కర్ణాటకలోని బెంగళూరులో జన్మించి అక్కడే స్థిరపడినటువంటి సరోజినీ దేవికి ముగ్గురు అక్కయ్యలు, పార్వతి, కమల, భైరప్ప. నాటకాలంటే చాలా ఇష్టంగా ఉండేది. నాటక సంస్థ నుంచే నటించి చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకున్నటువంటి ఆమె ఆ తర్వాత మహాకవి కాళిదాసులో సినిమా అవకాశం రావడంతో సో అక్కడి నుంచి నటిగా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టి ఇటు తెలుగు, తమిళ, అదేవిధంగా కన్నడలో సో ఎంతో గుర్తింపు తీసుకొచ్చి ఒక నటిగా సుప్రసిద్ధంగా ఎదగడం జరిగింది. పద్మభూషణ్ అవార్డు గ్రహించి ఇలా తన నట ప్రస్థానానికి ఒక గుర్తింపు తీసుకోవడం జరిగింది. సో వయోభారంతో బెంగళూరులోని తన నివాసంలో ఈరోజు తుది శ్వాస విడిచినట్లుగా కుటుంబ సభ్యులు తెలిపారు.
ధన్యవాదాలు సతీష్.